అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రేమ పావురాలైన divvala madhuri, Duvvada Srinivas వీళ్ళ గురించి ప్రత్యేకంగా ఏపీలో చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరిని అడిగినా చెప్పేస్తారు, ఒక లైలా మజ్ను, ఒక నెక్స్ట్ లెవెల్ జంట అని చెప్పి. సో ఇప్పుడు అదే ఆవిడ ప్రేమించిన ఆయన కోసం, duvvada srinivas కోసం divvala madhuri జగన్ వద్దకు వెళ్ళి చక్రం తిప్పింది. ఎలా అంటే ఆయన మీద పెట్టిన సస్పెన్షన్ ఎత్తివేసేంత. సో డిస్కస్ చేద్దాం. Welcome to Manam TV, నేను మీ మనోజ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఆ పార్టీ మొన్నటి ఎన్నికల్లో తుడుచుకుపెట్టుకుపోయింది. అయితే కొంతమంది నేతలు పార్టీని వీడారు, మరికొందరు అయితే సైలెంట్గా ఉన్నారు. అయితే కొందరు నేతల తీరుతో ఇప్పుడు పార్టీ ఇబ్బందుల్లో పడుతోంది. పర్టికులర్గా శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ నుంచి సస్పెండ్ అయిన ఎమ్మెల్సీ duvvada srinivas చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఏకంగా ఆయన రెండు కుటుంబాలను టార్గెట్ చేశారు. సామాజిక అంశాన్ని తెరపైకి తెచ్చారు. తెలుగుదేశం పార్టీతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సైతం కెలుకుతున్నారు. తన సామాజిక వర్గానికి చెందిన టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ కు మంత్రి పదవి రాకుండా కుట్ర జరుగుతుందని ఆరోపించారు. సో ఈ కుట్రలో ధర్మాన, కింజారపు కుటుంబాల హస్తం ఉందని కూడా సంచలన ఆరోపణ చేశారు duvvada srinivas. సో తనపై సస్పెన్షన్ కాదు కానీ పార్టీ నుంచి బహిష్కరించేలా చేయాలని సవాల్ చేశారు. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల అభయం తనకు ఉందని సంకేతాలు పంపారు duvvada srinivas. దశాబ్దాలుగా రాజకీయం చేస్తూ వచ్చారు దువ్వాడ. యువజన కాంగ్రెస్ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి చాలాసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనంలో సైతం ఎంపీగా కింజారపు రామ్మోహన్ నాయుడు చేతిలో ఓటమి చవిచూశారు. అయితే duvvada srinivas దూకుడు గల నాయకుడు, ఆపై కాస్త నోటి దురుసు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఆయనకు అదే మైనస్ గా మారింది. సో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ధర్మాన ప్రసాదరావుకు వ్యతిరేకిగా ముద్రపడ్డారు. ధర్మాన ఓ స్థాయికి ఎదిగారు, కానీ అదే పార్టీని నమ్ముకున్న duvvada srinivas మాత్రం ఇప్పటికీ ఎదగలేకపోయారు. అయితే ఇప్పుడు బాహాటంగానే duvvada srinivas ధర్మాన సోదరులకు సవాల్ విసురుతున్నాడు. తాను ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి విధేయుడు నేనని చెప్తున్నారు duvvada srinivas. మళ్ళీ పార్టీలోకి వస్తానని కూడా తేల్చి చెప్తున్నారు దువ్వాడ. సో ఈ వ్యాఖ్యలు చూస్తుంటే ఖచ్చితంగా దువ్వాడ వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల హస్తం ఉందని స్పష్టమవుతోంది. పార్టీలోకి వస్తాను, ఒక్కొక్కరి లెక్క తేల్స్తానని కూడా ఆయన బహిరంగంగా హెచ్చరిస్తున్నారు. సో ధర్మాన కృష్ణదాస్ను ముసలి నక్కతో పోల్చుతున్నారు, ధర్మాన సోదరులను గెలవనివ్వమని హెచ్చరిస్తున్నారు. ఏకకాలంలో ఆయన వైసీపీతో పాటు టీడీపీ నేతలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అదే సమయంలో తన సామాజిక వర్గ అంశాన్ని తెరపైకి తెస్తుండడం కూడా పక్కా ప్లాన్ ఉందని, దీని వెనుక వైసీపీ స్కెచ్ ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఖచ్చితంగా వైసీపీ పెద్దల గైడ్ లైన్స్ తోనే ఆయన మాట్లాడుతున్నారని కూడా చర్చ జరుగుతుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ధర్మాన ప్రసాద్ రావు యాక్టివ్గా లేరు. పార్టీ హైకమాండ్ కోరుతున్నా ఆయన పెద్దగా స్పందించట్లేదు. మరోవైపు ధర్మాన కృష్ణదాస్ పార్టీ జిల్లా పగ్గాలు చూస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ధర్మాన సోదరులకు చెప్పాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారట సమాచారం. సో ముఖ్యంగా వారు పార్టీలో ఉంటూ టీడీపీతో అవగాహన చేసుకున్నారన్న అనుమానం కూడా జగన్లో ఉంది. ముఖ్యంగా కింజారపు కుటుంబంతో వారికి అవగాహన ఉందనేది ప్రధాన ఆరోపణ. సో వైసీపీ నేతలు చేస్తున్న జగన్ కూడా ఆల్రెడీ కంప్లైంట్ చేశారు. ధర్మాన ప్రసాదరావు పార్టీలో యాక్టివ్గా లేడు, ఆయన కింజారపు కుటుంబానికి మన దగ్గర ఉన్న డేటా చేరవేస్తున్నాడని చెప్పి ఇప్పటికే చాలా కంప్లైంట్లు. సో అందుకే ప్రత్యామ్నాయ రాజకీయాలు చేస్తున్నట్టు భావిస్తున్నారు జగన్. సో అందులో భాగంగానే Duvvada Srinivas గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. కొద్ది రోజుల్లో Duvvada Srinivas పై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసి శ్రీకాకుళం జిల్లా బాధ్యతలు అప్పగిస్తారని కూడా తెలుస్తుంది. మరి అందులో ఎంత వాస్తవం ఉంది? మరి దివ్వెల మాధురిని జగన్ నమ్మారా లేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.